హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు అని కొంతమంది అంటారు, కొంతమంది పల్లీలు అంటారు. పల్లీలు అలాగే పచ్చిశనగపప్పుతో నేను చట్నీ చేయబోతున్నానండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు అలాగే కారానికి తగినంత ఎండుమిర్చి వేసి వేయించుకుని పక్కకు తీసి పెట్టుకోవాలండి. మళ్ళీ అదే కడాయిలో ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. అంటే పల్లీలు ఒక గ్లాస్ తీసుకున్నాను, పచ్చిశనగపప్పు అర గ్లాస్ తీసుకున్నానండి. ఈ పచ్చిశనగపప్పు కూడా బాగా వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసి చల్లారనిచ్చానండి. ఇప్పుడు దీన్ని చట్నీ చేసుకుంటున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి ఉంచుకున్న వీటన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ లేదు అంటే మానేయచ్చండి, స్కిప్ చేయొచ్చు. తీపి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే కొద్దిగా నానబెట్టిన చింతపండు వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. వీటిని కొద్దిగా వాటర్ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటానండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదిగోనండి, చట్నీ అయితే బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, వడ, బజ్జీ, రొట్టె ఏదన్నా సరే ఎందులో కన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను పల్లీలు పచ్చిశనగపప్పు కలిపి ఎందుకు చేశానంటే, పల్లీలు డైటింగ్ చేసేవారు ఎక్కువ తినడానికి ఇష్టపడరు కదండి. సో కొంచెం శనగపప్పు కలిస్తే పల్లీలు క్వాంటిటీ తగ్గుతుంది కదండి. దానికోసం నేను పల్లీలు పచ్చిశనగపప్పు చేశానండి. చట్నీ ఏంటి వీడియో తీసి పెట్టింది అనుకోకండి. జనరల్గా చట్నీలు ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. అవి ఒక్కొక్కరి స్టైల్లో ఒక్కో టేస్ట్ ఉంటుంది. నా స్టైల్లో నేను ఏ విధంగా చేశాను కదండి, మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe, please support my channel.